తీసుకుంటారు అధ్యక్ష ఇవాళ ప్రభుత్వ ఆసుపత్రికి పోతే ఒకసారి చూస్తే అధ్యక్ష సూది లేదు దూది లేదు అన్నట్టు ఉన్నది అధ్యక్ష మందులైతే లేవు అధ్యక్ష దీని మీద దయచేసి కొద్దిగా ఆలోచన చేయాలి అధ్యక్ష ఒక మహిళగా నేను కోరేది ఏంటంటే ప్రభుత్వ హాస్పిటల్లో ప్రసవాలు జరగాలి దానివల్ల పేదవాళ్ళ ఇంట్లో రెండు రూపాయల ఆదాయం మిగులుతుంది అనేటటువంటి ఆలోచనతోని అన్ని ప్రొసీజర్స్ కూడా క్రియేట్ చేసి ఇదివరకు పెట్టినాం అధ్యక్ష దాని మీద దృష్టి దయచేసి ఈ ప్రభుత్వం పెట్టవలసిందిగా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను ఎందుకంటే మళ్ళీ ఇప్పుడు ఎక్కడ చూసినా ప్రైవేట్ రంగంలో డెలివరీస్ పెరుగుతున్నటువంటి పరిస్థితి కనబడుతూ ఉంది అధ్యక్ష అధ్యక్ష నలభై ఒకటవ పాయింట్లో అధ్యక్ష బీసీల కోసం నలభై రెండు శాతం రిజర్వేషన్ల కోసం మేము ఇక్కడ తీర్మానం పెట్టామని చెప్తా ఉన్నారు అధ్యక్ష అధ్యక్ష ఇది చాలా సీరియస్ ఇష్యూ అధ్యక్ష దయచేసి ఈ ప్రభుత్వాన్ని నేను కోరుతా ఉన్నాను రేపు ఎస్సీ వర్గీకరణకు సంబంధించి ఎల్లుండి బీసీలకు సంబంధించి బిల్లు పెడతారని మాకు తెలుస్తా ఉంది అధ్యక్ష కానీ ఇంతవరకు మరి రెండు రిపోర్ట్లను ప్రభుత్వం ఎందుకు దాచిపెడుతుంది అధ్యక్ష డెడికేటెడ్ కమిషన్ వేసినారు ఆ రిపోర్ట్ ఎందుకు ఇంతవరకు మరి అసెంబ్లీలో పెట్టడం లేదు మీరు జనాభా లెక్కలు చేసినామంటున్నారు కులాల వారిగా ఎందుకు ఆ డీటెయిల్స్ అసెంబ్లీలో పెట్టడం లేరు గ్రామ పంచాయతీల వారిగా ఎందుకు ఆ డీటెయిల్స్ పెడతలేరు ఆ విషయాన్ని దయచేసి సీరియస్గా తీసుకోవాలి అధ్యక్ష బిల్లు పెట్టే లోపల కనీసం ఈరోజు రేపో అసెంబ్లీలో టేబుల్ చేయాలని చెప్పి నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను అధ్యక్ష అట్లానే నలభై రెండో పాయింట్లో జస్టిస్ షమీ అక్తర్ కమిషన్ సిఫార్సు ఆధారంగా ఎస్సీ ఉపవర్గీకరణ చేస్తున్నామని చెప్తున్నారు అధ్యక్ష ఆ షమీ అక్తర్ గారి రిపోర్ట్ కూడా దయచేసి టోటల్ రిపోర్టు అసెంబ్లీలో పెట్టాలి అధ్యక్ష ఇక్కడ కూర్చున్న వాళ్ళందరం కూడా అంతో ఎంతో చదువుకున్న వాళ్ళమే ప్రజా సమస్యల పట్ల అవగాహన ఉన్న వాళ్ళమే అధ్యక్ష ఆ రిపోర్టు సాధ సంపూర్ణంగా చదివితే ఇంకా సాధికారికంగా సూచనలు చేసేటటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి వాటిని పెట్టమని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం అధ్యక్ష అధ్యక్ష నలభై ఏడో పాయింట్లో దావోస్లో జరిగిన ఆర్థిక ఫోరంలో నలభై తొమ్మిది వేల ఐదు వందల కోట్ల మందికి ఉద్యోగాలు కల్పిస్తూ లక్ష డెబ్బై ఎనిమిది వేల కోట్ల పెట్టుబడులు వచ్చాయని చెప్పడం జరిగింది అధ్యక్ష అయితే అధ్యక్ష క్రితం సంవత్సరం కూడా నలభై వేల కోట్ల రూపాయలు పెట్టుబడులు వచ్చినాయని చెప్పినారు అధ్యక్ష దానికి సంబంధించి ఒక వైట్ పేపర్ ఇవ్వాల్సిందిగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం అధ్యక్ష ఎందుకంటే ప్రధాన పత్రికలలో మరి పరిశ్రమలు మనల్ని వదిలిపెట్టి తమిళనాడుకు గుజరాత్కి కర్ణాటకకి పోతున్నట్టుగా తెలుస్తా ఉంది అధ్యక్ష అందుకోసమని ఈసారి వచ్చిన పెట్టుబడులు క్రితం సార్ వచ్చిన పెట్టుబడులకు సంబంధించి బడ్జెట్లో అన్నా కొంత వైట్ పేపర్ పెట్టాలని డిమాండ్ చేస్తూ ఉన్నాము అధ్యక్ష అధ్యక్ష యాభై మూడో పాయింట్లో మన భూమాత గురించి చెప్పినారు అధ్యక్ష అయితే ఇక్కడ అధ్యక్ష ఒకటి దయచేసి మనం గమనించుకోవాలి ఇవాళ ఓవరాల్ మార్కెట్ సెంటిమెంట్ చూసినా రియల్ ఎస్టేట్ చూసినా రిజిస్ట్రేషన్లో వచ్చేటటువంటి ఆదాయం చూసిన అధ్యక్ష ముప్పై మూడు శాతానికి పడిపోయింది నిజంగానే భూమాత అనేటటువంటిది ఒక రెవల్యూషనరీ స్కీమ్ అయితే వీఆర్ఎల్ అని మళ్ళా ప్రవేశపెట్టడం ఒక మంచి స్కీమ్ అయితే ఎందుకు ఇవాళ ప్రజల్లో ఒక అభద్రత ఉందనేటటువంటి అంశం అందరం కూడా దయచేసి ఆలోచన చేసుకోవాలి అధ్యక్ష అట్లానే ఆనాడు ఏం చెప్పినారు మీరు ఎల్ఆర్ఎస్ కట్టకండి బీఆర్ఎస్ పోతుంది మేము వచ్చినాక ఎల్ఆర్ఎస్ మాఫీ చేస్తామన్నారు మళ్ళీ ఇప్పుడేమో ఎల్ఆర్ఎస్ కట్టమని చెప్తున్నారు దానికేమో అత్యసరిగా ఎవరు కూడా రానటువంటి పరిస్థితి ఉన్నది ఆదాయం సున్నా అన్నటువంటి పరిస్థితి ఉన్నది ఒక పక్క ప్రజలకు ఇచ్చిన మాటను తప్పుతూ ఉన్నారు ప్రభుత్వానికి వచ్చే ఆదాయాన్ని కూడా గండి కొడుతూ మళ్ళీ ఇవాళ ప్రభుత్వ భూములు వేలం వేయాలని చెప్పి ఒక ప్రక్క ప్రయత్నం ఇంకొక పక్క హైడ్రాతో విధ్వంసం మాత్రం కంటిన్యూస్గా చేస్తూ ఉన్నారు అధ్యక్ష ఇది కరెక్ట్ కాదు దీన్ని గవర్నర్ ప్రసంగంలో తమరు పెట్టడం దాని తర్వాత ప్రభుత్వాన్ని ప్రజల్ని తప్పుదోర పట్టిస్తున్నారని చెప్పి నేను భావిస్తూ ఉన్నాను అధ్యక్ష అధ్యక్ష చివరిగా ఇక అరవయో పాయింట్లో అధ్యక్ష జనరల్గా మన శాసన మండలి ఎవరు ఎత్తారు అధ్యక్ష శాసనసభ పేరే ఎత్తుతారు ప్రత్యేకించి గవర్నర్ గారు మాత్రం ఇక్కడ మాట చెప్పినారు అధ్యక్ష బడ్జెట్ కేవలం అంకెల కూర్పు మాత్రమే కాదు భవిష్యత్తు కోసం ప్రభుత్వ ప్రాధాన్యతలు విజన్లో ప్రతిబింబం మన పాలసీలు కార్యక్రమాలు సంక్షేమ చర్యలు తెలియజేసే ఒక ఆర్థికపరమైన నమూనా అందువల్ల శాసన మండలి సభ్యులు అత్యంత ఆసక్తితో శ్రద్ధతో బడ్జెట్ చర్చలో తప్పనిసరిగా పాల్గొనాలన్నారు అధ్యక్ష మరి బడ్జెట్ మీద చర్చ ఎన్ని రోజులు పెడుతున్నాము అధ్యక్ష మనం మండలిలో ఒకరోజు బడ్జెట్ మీద చర్చ ఒకరోజు మొత్తం పద్దుల మీద చర్చ ఒకరోజు మొత్తం పద్దుల మీద చర్చ అంటే ఇంతమంది సభ్యులకి అసలు అవకాశం ఎట్లా వస్తుంది అధ్యక్ష మనిషికి రెండు నిమిషాలు కూడా మాట్లాడే ఆస్కారం ఉండదు బడ్జెట్ ఈజ్ అ కాంప్లెక్స్ ఇష్యూ అధ్యక్ష దయచేసి తమరు ఫైట్ చేసి మా తరఫున కొంచెం సమయం పెంచి బడ్జెట్ మీద ఎక్కువ టైం తీసుకోవాల్సిందిగా నేను కోరుతా ఉన్నాను అధ్యక్ష అధ్యక్ష చివరిగా నేను మీరు ఏమనుకోకుంటే ఒక మాట చెప్తాను అధ్యక్ష తమరు ఇందాక మా బిఆర్ఎస్ పార్టీ సభ్యుడి పైన కొంత సంయోగం కోల్పోయి నీ న్యూసెన్స్ అని అన్నారు అధ్యక్ష ఆ న్యూసెన్స్ అనే పదాన్ని అది కరెక్ట్ కాదు తమరు నాకన్నా చాలా సీనియర్ అధ్యక్ష మీకు చెప్పేంత దాన్ని కాదు ఆ పదాన్ని మాత్రం దయచేసి తొలగించవలసింది గౌరవ సభ్యురాలు ప్రతి సభ్యుడు మాట్లాడినప్పుడు ఒకే వ్యక్తి క్రాస్ ట్రాక్ చేస్తూ

అన్న తమరు తమరు ఆలోచించండి అధ్యక్ష ఆలోచించి అన్పార్లమెంటరీ అయితే దయచేసి డిలీట్ చేయండి అధ్యక్ష అట్లానే చివరిగా ఒక విషయం చెప్పి ముగిస్తాను అధ్యక్ష జనరల్గా జీవితంలో ప్రతి గొప్ప గొప్ప కథల్లో మన పాత్ర ఉండదు అధ్యక్ష అందరికీ కూడా కానీ ఎవరికి వారు మన కథ గొప్పగా ఉండేలా చూసుకోవాలి అధ్యక్ష ఈ ప్రభుత్వాన్ని లీడ్ చేస్తున్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి గారికి అతి గొప్ప ఉద్యమం అయినటువంటి ప్రజాస్వామిక ఉద్యమం అయినటువంటి తెలంగాణ ఉద్యమంలో వారి పాత్ర లేదు అధ్యక్ష కాబట్టే వారు తీసుకునే అనేకమైన నిర్ణయాలు తెలంగాణ ప్రజల పక్షాన ఉండలేవు వారి మనోభావాల్ని హర్ట్ చేసే విధంగా ఉన్నాయని చెప్పి నేను భావిస్తూ ఉన్నాను అధ్యక్ష అందులోనే తెలంగాణ తల్లి కావచ్చు ఇంకోటి కావచ్చు ఇంకోటి కావచ్చు అనేకమైన అంశాలు వారు తెలంగాణ ప్రజల మనోభావాలు దెబ్బతినే విధంగా వ్యవహరిస్తున్నారని చెప్పి నేను భావిస్తూ ఉన్నాను అధ్యక్ష ఇక చివరిగా అధ్యక్ష తెలంగాణ అంటేనే గంగా జన తహజీబ్ అని చెప్తాం అధ్యక్ష ఇప్పుడు రంజాన్ మాసం కూడా నడుస్తూ ఉంది అధ్యక్ష మరి ఇట్లా నడుస్తున్నటువంటి సందర్భంలో కూడా మొన్న వచ్చిన ఎమ్మెల్సీలో కూడా ఒక మైనారిటీకి ప్రాధాన్యత ఇవ్వలేదు ఇప్పుడున్న మంత్రివర్గంలో కూడా ఒక మైనారిటీ లేరు ఒక ఎస్టీ లంబాడా లేరు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ చరిత్రలో కూడా ఏనాడు మంత్రివర్గంలో మైనారిటీ లేకుండా ఎస్టీ లంబాడాస్ లేకుండా మంత్రివర్గం లేదు అధ్యక్ష ఇది కేవలం ఈ ప్రభుత్వం చేస్తుంది అంటే మనం ప్రభుత్వం తరఫున చేసే ప్రతి విషయాన్ని కూడా ప్రజలు మా వాళ్ళు ఉన్నారా లేదా మా వాళ్ళకు ప్రాతినిధ్యం ఉన్నారా లేదా అని మైక్రోస్కోప్ పెట్టుకొని చూస్తారు కాబట్టి తెలంగాణ సమాజం అంటేనే గంగా జన తహజీబ్ కాబట్టి ఈ మాట చెబుతూ నేను తమ దగ్గర సెలవు తీసుకున్నాను అధ్యక్ష థ్యాంక్ యూ జై తెలంగాణ